హాయ్ అండి, welcome to Kushala kitchen అండి. ఈరోజు అయితే మా చర్చి దగ్గర అయితే కోత పండుగ జరుగుతుందండి. కోత పండగకైతే కూరగాయలన్నీ కడ్డీ కట్టి కడ్డీకైతే కవర్లలో చుట్టి దారంతో కట్టి కడ్డీకైతే కడుతున్నారండి. అన్నీ చూడండి, పిల్లల్ని ఎక్కించి టమాటాలు, మామిడికాయ, సొరకాయలు, మునక్కాయలు అట్లా కవర్లలో అయితే కట్టిస్తున్నారండి. అన్నీ చర్చి దగ్గర అయితే చర్చి లోపల అయితే అన్నీ కట్టించి సిద్ధం చేస్తున్నారు. అంతా ఫస్టే అయిపోయిందండి అదల్లా కట్టేది. పిల్లలు ఎంత నీట్గా కట్టినారంటే పిల్లలు చాలా బాగా కట్టినారు. పిల్లలు ఎంత ఓపిక అంటే ఫాదర్ చెప్పిన ప్రతి పని వింటారండి అక్కడ కూర్చుండే పిల్లలు. ఎంతో గ్రేట్ అండి పిల్లలు. ఇంకా బయటికి వస్తేనండి టిఫిన్స్ అన్నీ కోత పండక్కి చేసుకొని వస్తారండి. ఎవరికి ప్రేరేపణ కలిగిన ఆహారం వాళ్ళు చేసుకొని వచ్చి ఇక్కడ అమ్ముతారండి. ఇక్కడ పెట్టి అమ్మి వచ్చిన అమౌంట్ చర్చికి ఇస్తారండి. వాళ్ళు ఉప్మాతో సహా అన్నీ చేసుకొని వచ్చినారండి. ఇది లేదని చెప్పకూడదు, అన్ని ఐటమ్స్ అయితే చేసుకొని వచ్చినారు. ఎంత ఓపిక అంటే వాళ్ళకు తెల్లారుజామున లేచి అన్నీ చేసుకొని అన్నీ సిద్ధపరచుకొని వాళ్ళు సిద్ధపడి మందిరానికి టయానికి వచ్చినారంటే చాలా గ్రేట్ అండి వీళ్ళందరూ. ఈమె అత్త అవుతుందండి నాకు, లైసమ్మ పేరు. ఈమె అయితే ఒక సంచి బొరుగులు కాక మళ్ళీ సపరేట్ 10 పళ్ళు తీసుకొని మొత్తం సంచి 10 పళ్ళు బొరుగులు అయితే ఉగ్గాని చేసుకొని వచ్చిందండి. ఎంత శ్రమ పడిండాలో అంత ఉగ్గాని చేయాలంటే ఒక్కతే. తను చేసిందే కాక ఇతరులకు వంటలలో కూడా తను సహాయం చేసిందండి మా అత్త అయితే. అంతా నీడకు పెట్టు టేబుల్ అని నీడకు పెట్టుకుంటున్నారు వాళ్ళైతే. ఇక్కడ కొంచెం ముందుకు వస్తే ఇక్కడ అంతా స్వీట్ పెట్టినారండి, గారెలు అట్లాంటివి. చూడండి అక్క అయితే ఎంచుకుంటుంది అమౌంట్ అయితే ఇచ్చినది. చూడండి గారెలు ఒక్కోటి అయితే 10 రూపాయలండి గారె అయితే. ఎంతమంది తీసుకుపోతున్నారంటే ఇంకా లోపల ఆరాధన అసలు స్టార్టే అవ్వలేదండి. అసలు అయిపోక ముందుకే ఆరాధన అయితే వీళ్ళు బయట పెట్టేసినారండి. ప్రేయర్ చేయించుకొని బాబుతో ఫస్ట్ అన్ని తయారు చేసుకొని పోయి బాబు దగ్గర అయితే ఇస్తారండి. ఆ బాబు ప్రేయర్ చేసి చర్చి కొంచెం ఉంటే ఏడుస్తాం అనంగా వీళ్ళకైతే ఇస్తారండి. వీళ్ళందరూ తెచ్చి బయట టేబుల్స్ వేసుకొని టేబుల్ అంతా సిద్ధంగా పెట్టుకుంటారండి. ఇంకా లోపల ఆరాధన జరుగుతూనే ఉందండి, అయిపోలేదు. అప్పటికే అందరూ వచ్చి అందరు తీసుకుంటున్నారండి. అసలు ఎన్ని చేసినా కూడా చర్చి దగ్గర అయిపోతాయండి. చూడండి ఇడ్లీ చట్నీ చేసుకొని వచ్చినారు. ఇడ్లీ చేయాలంటే, ఇడ్లీ దోశలు చేయాలంటే ఉదయం ఎంత టైం పడుతుంది, ఎంత శ్రమ అయినా కూడా మా వాళ్ళు శ్రమ అనుకోకుండా చర్చికి మన వంతు సహాయం ఏదైనా మనం చేయాలి, దేవుని దీవెనలు మనకు రావాలి అనే ఉద్దేశంతో ఇలా ఎన్నో వంటలతో అందరికీ చేసుకొచ్చినారండి. ఏమంటే ఇక్కడ బయటికంటే ఒక 10 రూపాయలు ఎక్కువనే ఉంటుందండి. ఎందుకంటే చర్చికి ఇవ్వాలి కాబట్టి అమౌంట్ బయటికంటే కొంచెం ఒక 10-20 ఎక్కువనే పెడతారండి. అవైతే లడ్లు 5 లడ్లు కలిసి 130 రూపాయలు అండి లడ్లు అయితే ప్యాకింగ్ చేసినటివి. అలాగే ఇవి సున్నుండలుతో ఉన్నాయని అన్ని రకరకాలు చేసుకొచ్చినారు. ఈమైతే మా భాగ్యమ్మక్క. వీళ్ళైతే దోశలు చేసుకొచ్చినారండి. దోశలు 5 పళ్ళ దోశలు చేసినారండి. 5 పళ్ళ దోశలు చేయాలంటే ఎంతసేపు కూర్చొని ఉండాలి, ఎంతసేపు తన శ్రమ పడి ఉండాలి. ఇద్దరు అక్కయ్యలు ఉన్నారండి, వాళ్ళు ఇద్దరు కలిసి చేసుకొని వచ్చినారు. ఈయనైతే మా ప్రసాద్ అన్న అండి, చూపిస్తున్నాడు చూడండి. ఇడ్లీ చట్నీ ఇంటి దగ్గరనే ప్యాకింగ్ చేసుకొని వచ్చినాడు, చూపిస్తున్నాడు చూడండి చట్నీ ఇడ్లీ ఉందని. ప్లేట్ అయితే 50 రూపాయలండి. తనైతే మా అబ్బాయి ఫ్రెండ్ అండి, పేరైతే సందీపు. చూడండి ఉగ్గాని చూపిస్తున్నాడు. ఉగ్గాని బజ్జీ అనేది దండే చేసుకొచ్చిందండి అత్త. అయితే వెళ్ళేలోపు మొత్తం అయిపోయినాయండి, ఒక్క కవర్ కూడా మిగలలేదు అస్సలు. అయితే ఎంత బాగా తీసుకున్నారంటే అందరూ. దేవుని కాడ ఎంతన్నా పెట్టని, రేటు ఎంతన్నా ఉండని కంపల్సరీ అయితే తీసుకుంటారండి, వెనక్కి అయితే పోరు చర్చి దగ్గర చాలా. ఎందుకంటే వాళ్ళు ఎంతో శ్రమపడి దేవుని కోసం, వాళ్ళు దేవునికి మన వంతు ఏదన్నా ఒకటి చేయాలి, మనం అమౌంట్ దేవునికి ఇవ్వాలి. ఉత్త అమౌంట్ ఇస్తే అమౌంట్ లెక్కనే ఉంటుందండి. అమౌంట్ ఇవ్వకూడదనే ఉద్దేశంతో అమౌంట్ ఇచ్చేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ మేము చేసుకొని వచ్చి మేము అమ్మి మేము ఇస్తేనే మాకు తృప్తి ఉంటుంది అనే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. అందుకే ఇలా ఎంతో మందికి చేసుకొని వస్తుంటారండి. అయితే చేసుకొచ్చే వాళ్ళకంటే చేసుకొని రాని వాళ్ళే ఎక్కువ ఉన్నారండి మా చర్చిలో. చేసుకొని వచ్చే వాళ్ళు చాలా తక్కువ. దేనికైనా ముందుండే వాళ్ళు కొంతమంది ఉంటారు, ఏ సంఘంలో అయినా ఏ చర్చిలో అయినా అవుతా. చూడండి ఉప్మాతో సహా అన్నీ చేసినారంటే ఎంత గ్రేటు. ఏమైతే మా ఆంటీ అండి పెరుగుతో తీసుకొచ్చింది లాస్ట్కు తెలుసా. పెరుగు అయితే ఒక్కొక్క ప్యాకెట్ అయితే 30 రూపాయలు అంటండి. పెరుగు కూడా అమ్ముతున్నారు. పెరుగని కాదు, మనకి ఏదనిపిస్తే అది చేసుకొని వెళ్ళొచ్చండి. అది ఇది అంటూ ఏది లేదు. దేవుని కోసం మనం ఏం చేసినా కూడా అదైతే వృధా పోదండి. కవ బాక్సులు అయితే కవతో వేయించుకొని వచ్చిందండి మా ఆంటీ. ఒక్కొక్కటి అయితే ఒకటి 50 రూపాయలది, 200ది, 100 రూపాయలది అయితే ఇలా ఉన్నాయండి కవ బాక్సులు అయితే. చూడండి ఏదో ఎక్కువ తక్కువ అనేటి తూకం వేసుకొని వచ్చింది ఇంటి దగ్గరనే. చూడండి ఇలా బాక్స్ బాక్స్ తీసి చూపిస్తుంది, ఎంత ఏం కథ అని చెప్తుంది. చూసారు కదండి ఈ వీడియో మొత్తం. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మా చర్చి మా సంఘం ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్ బాయ్.